ఇక్కడ నువ్వు ఎక్కడ టైలర్ పని చేస్తావు? రాయచోట్ల కూలి పని చేస్తావు. రాయచోట్ల ఎందుకు వెళ్ళావు ఇక్కడికి? బస్సులో పోతావు. పోయి పని చూసుకుని మళ్ళీ పని వస్తావా? ఎంత సంపాదించావు నువ్వు? ఎన్ని
నెలకు వచ్చి 8,000.
8,000 8,000 వస్తుంది.
8,000. ఏంటంటే ఇక్కడే సార్,
ఇప్పుడు నువ్వు ఇవే ఉంటావా?
సార్
నీకు ఎట్లా మీ నాన్నమ్మ అమ్మమ్మ?
మా నాన్నమ్మ సార్.
నాన్నమ్మ.
మనవలు స్వామి.
మనవాడు ఏం చేస్తాడు? అతను ఏం చేస్తాడు?
కూలి పని
కూలి పని చేసుకుంటాడు, నువ్వు వీడితో ఉంటావు.
వాడు వెనకాల ఉన్నాడు,
అతనికి పెళ్ళయింది సార్.
వాళ్ళ అమ్మ నాయన బతికి,
అతనికి పెళ్ళయింది సార్. కుటుంబం ఉంది ఇతనికి.
అమ్మ నాయన బతికి ఏం లేదు సార్ నాకు. వాళ్ళు అమ్మ నాయన
ఎక్కడ ఎట్లా చనిపోయారు?
ఏం లేదు
ఎట్లా చనిపోయారు?
వాళ్ళు సాకే, వాళ్ళు సాకే చదువు తెప్పించిన స్వామి, కూలీ మంచి చేసిన కొడుకు చేసిన.
నువ్వేం చదువుకున్నావు? మళ్ళీ చేసావు.
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటాడు.
లేదంటే ఇల్లు లేదు
ఇల్లు ఎవరిది?
అక్క
ఇల్లే. ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి
నువ్వు ఆ పక్కన కూర్చో, ఈ పక్కన కూర్చో.
అన్ని లైట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయండి.
ఎస్
ఇప్పుడు ఎన్ఆర్ఐ కూడా సపోర్ట్ చేస్తాను.
ఎస్, ఎన్ఆర్ఐ ఇక్కడ సోలార్ ఇల్లు కట్టించాను సార్.
వాటర్ బాటిల్ సార్.
60,000 వాళ్ళు పెట్టారు సార్, 60,000 గవర్నమెంట్ పెట్టారు. పిట్ కూడా చేశాను sir. Now it is running. Solar it is running sir.
అక్కడే ఉండాలి, అక్కడే Water bottle.
పెట్టాను సార్. Yes,
మొత్తం ఎన్ని ఇల్లు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టాను
అది కూడా ఏమి తీయలు గీలు ఏం లేదు,
లేదు.
సార్. అంటే నాలుగు
ఏమీ లేదమ్మా, చెప్పేసాం. పనులు ఎలా వెళ్ళిపోతాను.
ముఖ్యంగా స్లీపింగ్ రూమ్స్ శాంక్షన్
నువ్వు ఈ పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన కూర్చో. స్టేజ్ మీద తీసుకురావాలి కదా.
రాలేదు.
అర్చన విద్యా సంస్థలని ఒకరు ఉన్నారు సార్. వాళ్ళ నాలుగు కుటుంబాలకు మొత్తం పేమెంట్ వాళ్ళే చేస్తారు సార్.
ఫోటో అయిపోయింది. ఆయన చెప్తే నేను
అది కాదు
ఎక్కువగా నేను చెప్పాను కదా, హౌస్
ప్రివెంట్.
ధైర్యం ధైర్యం చెప్పండి.
వీళ్ళకి హౌస్ సైట్ కూడా రెడీ చేశాను sir, which is value of 10 lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు. ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఇది? 2 సెంట్ల, 3 సెంట్లు? 3 సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ మనం కొత్తది 4,30,000 ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తున్నారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
How many days?
sir, 3 months పడుతుంది సార్.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
కట్టిస్తాను కట్టిస్తాను.
90 డేస్.
90 డేస్లో కంప్లీట్ చేసి.
Yes
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు. నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఏనా? నీకేం కావాలి?
Gas connection లేదు sir, gas connection.
Gas connection,
sir, gas connection sir ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ చూడబా.
అది కూడా అయిపోతుంది అంటే అటు చూడు, అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు. టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎంపీడీఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు. మరుగుదొడ్డి కూడా మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి.
నాకేం
అది కూడా
నువ్వు ఒక టాయిలెట్ షాప్ కూడా పెట్టేసి
Yes sir, EDSC corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. 2 lakhs పెట్టిస్తాను సార్, 50% సబ్సిడీ వస్తుంది sir.
అది పెట్టండి. యా, అది చేయండి.
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, 4,000 ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేశాను సార్, 1 ఇయర్కి శాంక్షన్ చేశాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను.
ఓకే, ఇది కూడా తీసుకోండి.
సార్తో మాట్లాడు, మాట్లాడు సార్తో,
ఏమైనా చెప్పాలనా? ఏమైనా చెప్పాలనా నువ్వు?
సార్తో మాట్లాడు గట్టిగా, సార్తో మాట్లాడమా.
ఏంటి చెప్పు.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి చెప్పాలి ఎవరు.
అదే ఇప్పుడు 4 వేలు ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం. అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం.
అన్న ఒకడు ఉన్నాడు, చదువుకున్నాడు, అయిపోయినాడు, కూలి పని పోతున్నాడు.
చదువుకున్నా
ఫైనల్ ఇయర్ అయిపోయింది.
డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, నేను చూసి చేస్తాం. ఓకే అమ్మా, ఓకే
Pension
స్వామి.
చూద్దాం. ఇట్రా
బాబు ఒక్క నిమిషం. ఆ అబ్బాయి వాళ్ళ అన్న బిల్డప్ చూడండి, బయట ఉన్నారు చూడండి.
డబ్బులు ఇవ్వండి.
తీసాను,
సార్ డబ్బులు ఇస్తామా?
పట్టుకో. అటు చూడు, ఎంత ఉంది చూడు,
లెక్క పెట్టు.
ఎంత ఉంది?
తెలుస్తున్నామే నాకు.
ఇక్కడ నేను లెక్క పెడతా ఒక్కొక్కటి.
నువ్వే లెక్క పెట్టు, నీకు తెలుసు కదా నీకు.
లెక్క పెట్టు, ఒక్కటొక్కటి లెక్క పెట్టు.
ఉందా? ఎంత ఉంది? 4000 ఉంది. ఓకే, ఇట్రా ఇట్రా
మా అన్న సార్,
రండి, రమ్మా, ఇట్రండి.
మా మొన్న పిల్లలు వచ్చినారు. మా అవ్వ.
ఓకే అమ్మా, thank you, thank you. Okay అమ్మా, ఇట్రామ్మా, ఇట్రా
సార్ సార్ ప్లీజ్ ఒక ఫోటో, ఒక ఫోటో తీ బాబు, అర్జెంట్ అర్జెంట్.
ఇట్రామ్మా.
నువ్వు తీరే, ఇందులన్నా తీ బాబు, ఇందులైనా సరే సార్తో ఒక ఫోటో.
మా సార్ వీడియో నుంచి ఇస్తాంలేమ్మా.
Sir sir
కానీ
సార్, మీరంటే చాలా
ఇస్తావా?
sir, thank you very
అభిమానం sir,
నువ్వు ఉండమ్మా.
much sir.
అభినందనలు
ఓకే అమ్మా, గుడ్ లక్. నువ్వేం చేస్తావమ్మా?
నేను సెరికల్చర్ అసిస్టెంట్ సార్, సచివాలయము.
సరిగ్గా చేస్తాను.
అవును సార్.
ఓకే అమ్మా, మంచిదమ్మా, thank you.
చాలా సంతోషంగా ఉంది సార్. మా ఫస్ట్ టైం మా ఊరికి వచ్చినందుకు.
ఓకే అమ్మా, గుడ్,
ఐటీడీపీ ఛాంపియన్స్ సొసైటీ.
చాలా సంతోషంగా సార్.
Thank you అమ్మా, thank you. Okay అమ్మా, thank you అమ్మా.
చాలా చాలా సంతోషంగా ఉంది sir.
Solar also running, power is also net cap please.
Sir, good morning sir.
నమస్కారం. ఏంటా?
2 kilowatt system install చేశాను
ఎప్పుడు చేశారు ఇది?
sir, 2 days back sir.
ఇప్పుడు ఎంత వాడుతున్నారు కరెంటు?
Synchronise సార్. మార్నింగ్ నుంచి జనరేషన్ 5.9 యూనిట్స్ వచ్చింది సార్. ఆల్మోస్ట్ 6 యూనిట్స్ వచ్చింది sir. Per day 2 kilowatt system 8 units వరకు జనరేట్ చేసే యావరేజ్ పవర్ వస్తుంది సార్. మనకు హాఫ్ డే అయిపోయింది కదా sir, almost half of the power 1 kilowatt పైన జనరేట్ అయింది సార్. 6 యూనిట్స్ జనరేట్ అయింది సార్ మార్నింగ్ నుంచి సార్.
మార్నింగ్ 6 అంటే 8 అవుతుంది minimum.
Yes sir, yes sir.
8 అయితే ఎంత వాడుతున్నారండి?
వీళ్ళు 130 యూనిట్స్ వాడుతున్నారు sir per month sir.
4 units sir average sir.
4 units వాడుతున్నారు.
Yes sir.
Next 4 units గ్రిడ్కి connect చేశారా?
Yes sir, grid connect
Yes sir. Yes sir.
చేశారా?
చేసాం sir.
Yes sir.
Meter by directional meter పెట్టాం సార్.
బై డైరెక్షన్ మీటర్ పెట్టి చేశారు.
Yes
చేసాం సార్.
సో that దాంట్లో మిగిలితే వీళ్ళకి ఇవ్వచ్చు, లేకుంటే ఏం చేయాలని ఎస్సీలకైతే ఇమ్మని చెప్పాను యాజ్ ఏ పాలసీ.
yes sir.
అవును సార్, యాజ్ ఎ Policy తమరు చెప్పారు సార్.
అప్పుడు ఒక 8 320 120 పోతే 200 150 అన్న మీకు వస్తుందా నెట్గా?
Yes sir, yes sir.
మిగులుతుంది sir.
Total per month 240 units generate చేస్తుంది సార్ మన 2 కిలోవాట్ సిస్టమ్. సో వీళ్ళు వాడుకునేది 130 వాడుకుంటారు sir, 120 or 130. 120 units remaining మన గ్రిడ్కి ఇంజెక్ట్ చేస్తారు సార్.
అంటే 240 రూపాయలు వస్తుంది.
Yes sir, yes sir,
అంతే
2 rupees 8 paisa ఇస్తున్నారు.
yes sir, yes sir.
అంతే సార్. ఇక్కడ 1 crore పెట్టి రోడ్లు వేయించాం సార్ ఈ గ్రామంలో. ఆ ప్లేక్ ఒకటి అన్వీల్ చేస్తాం సార్.
ఎప్పుడిప్పుడు
ఎస్.
నమస్కారం. నమస్కారం. ఏ.